అందరికీ నమస్కారం. నా పేరు దామచర్ల శ్రీనివాసరావు, DSR అంటారు, గుంటూరు ట్యాక్స్ కన్సల్టెంట్ని. ముఖ్యంగా 2025-26 ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేసే వాళ్ళకి ముఖ్యమైనటువంటి సమాచారం మీ అందరికీ తెలియజేయాలని ఈ వీడియో ద్వారా తెలియజేస్తా ఉన్నాను. ఎవరైతే వ్యాపారస్తులు ట్యాక్స్ ఆడిట్ కానటువంటి వాళ్ళు ఉంటారో, ముఖ్యంగా ఇండివిజువల్స్ శాలరీ రిటర్న్స్ ఫైల్ చేసే వాళ్ళకి ముఖ్యమైనటువంటి సమాచారం. ఇప్పుడు ఓల్డ్ స్కీము, న్యూ స్కీమ్ అని ఉంది. ఓల్డ్ స్కీమ్ ద్వారా రిటర్న్స్ వేయాలనుకునే వాళ్ళు మీరు 1-4-2024 నుండి 31-3-2025 వరకు ఎవరికైనా కానీ ఇంటర్ లోన్స్, ఎడ్యుకేషన్ లోన్ కానీ హౌసింగ్ లోన్ కానీ ఉంటే అవి స్టేట్మెంట్స్తో పాటు లోను ఎప్పుడు శాంక్షన్ అయినాయి, ఏ బ్యాంక్ నుంచి శాంక్షన్ అయింది, ఎంత పే చేశారు, అవుట్ స్టాండింగ్ ఎంత ఉంది, అంటే 31-3-2025కి ఎంత కట్టాలి అనేది కూడా తెలియజేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా LIC premiums pay చేస్తే ఆ డ్యూ డేట్లో ఆ పాలసీ పే చేసిన రసీట్స్, అట్లానే చిల్డ్రన్ సంబంధించి ట్యూషన్ ఫీజులు పే చేసినటువంటి రెసీట్స్, దాంతోపాటుగా PF కావచ్చు, మెడికల్ ఇన్సూరెన్స్ కావచ్చు, అటువంటివి కూడా తీసుకొని వెళ్ళాల్సిన అవసరం ఉంది. దాంతోపాటుగా ముఖ్యంగా షేర్స్ చేసే వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ విషయం, long term, short term, speculation business చేస్తూ ఉంటారు. ఆ మూడు కూడా మీరు సంబంధిత ఎవరి దగ్గర అయితే ఈ చేసే వాళ్ళు ఉంటారో కంపెనీస్, వాళ్ళ దగ్గర నుంచి మీరు తప్పనిసరిగా profit and loss gain account, balance షీట్ని కూడా మీకు సంబంధించిన వాటి వరకు తీసుకొని వెళ్ళాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా న్యూ స్కీమ్లో వేసేవాళ్ళు కూడా ఈ సేవింగ్స్ సంబంధించినటువంటి ఏమి ఇన్ఫర్మేషన్ అక్కర్లేదు, కానీ షేర్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ తీసుకొని వెళ్ళాలి. ఈ రెండు కంపేర్ చేసి మీ సంబంధిత ఇన్కమ్ ట్యాక్స్ ప్రాక్టీషనర్ కావచ్చు, CA కావచ్చు, వాళ్ళు తప్పకుండా ఈ రిటర్న్ని చక్కగా పొందుపరిచి చేస్తారు. అట్లానే ఫైల్ చేసే వాళ్ళకి కూడా ముఖ్యమైన సమాచారం ఏంటంటే, మీరు తప్పనిసరిగా 26AS అనేది ఫామ్ని మీ పోర్టల్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా AIS అనే స్టేట్మెంట్ కూడా డౌన్లోడ్ చేసుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాం. వాటిలో మీ సేవింగ్స్ అకౌంట్ బ్యాలెన్స్లో వచ్చే ఇంట్రెస్ట్ కావచ్చు, ఫిక్స్డ్ డిపాజిట్ మీద వచ్చే ఇంట్రెస్ట్ కూడా తద్వారా తెలిసిద్ది. ఆ సర్టిఫికేట్ కూడా పొందుపరచాలా. ఇప్పుడు ఇంకా ముఖ్య సమాచారం ఏంటంటే, శాలరీడ్ ఎంప్లాయీస్కి మీ PF account number, PRAN అని ఆ నెంబరు కూడా పొందుపరచాల్సి వస్తుంది. వీటన్నిటిని పొందుపరిచి 15/9/2025లోగా మీరు తప్పనిసరిగా మీ రిటర్న్స్ ఫైల్ చేసుకోండి. 234F కింద ఎటువంటి పెనాల్టీ పడదు. లేనిచో 5 లక్షల లోపు ఆదాయం ఉన్నటువంటి వాళ్ళకి 1000 రూపాయలు. అదే 5 లక్షల పైన ఇన్కమ్ ఉన్నటువంటి వాళ్ళకి 5,000 రూపాయలు 234F కింద పెనాల్టీ పడతా ఉంది. అది రిటర్న్స్, అప్డేటెడ్ రిటర్న్స్ వేసే వరకు కూడా ఈ యొక్క 234 సెక్షన్ వర్తించిద్ది ఎఫ్ అనేది, అంటే 31/3/2027 వరకు. కాబట్టి మీరు ఈ పెనాల్టీ నుంచి తప్పించుకోవడానికి మీ సంబంధిత ఇన్ఫర్మేషన్ మొత్తాన్ని కూడా తీసుకొని త్వరగా 15/9/2025లోగా మిమ్మల్ని రిటర్న్ ఫైల్ చేయమని పేరు పేరున ప్రతి ఒక్కరిని కూడా కోరుతా ఉన్నా. ధన్యవాదాలు.